Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పిత్రార్జిత ఆస్తులు మీకు తొందరగా రావాలంటే, తాత ముత్తాతల ఆస్తులు తొందరగా రావాలంటే, తల్లిదండ్రుల ఆస్తులు తొందరగా రావాలంటే ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి తాత ముత్తాతల నుంచి రావాల్సిన ఆస్తులు ఉన్నాయి, లేదా తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తులు ఉన్నాయి, అత్తమామల నుంచి రావాల్సిన ఆస్తులు ఉన్నాయి, బంధువుల నుంచి రావాల్సిన ఆస్తులు ఉన్నాయి. కానీ అవి తొందరగా రావటం లేదు, మన చేతికి చిక్కటం లేదు. అలాంటప్పుడు పరిహార శాస్త్రంలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటిస్తే మీకు రావాల్సిన ఆస్తులు అనేవి తొందరగా వస్తాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరైనా సరే ఆస్తులు తొందరగా రావాలంటే సోమవారం రోజు ఒక చుక్కలున్నటువంటి గవ్వ తీసుకోండి. మనకి గవ్వల్లో చుక్కలున్న గవ్వలు ఉంటాయి. ఆ చుక్కలున్న గవ్వ ఒకటి తీసుకొని ఆ గవ్వని నూరి పొడిలాగా చేయండి. ఆ గవ్వని గట్టిగా నూరి గవ్వని పొడిలాగా చేయండి. ఆ గవ్వ పొడిని తీసుకొని మీకు ఎవరి నుంచి ఆస్తులు రావాలో వాళ్ళ ఇంటి ముందు ఆ గవ్వ పొడిని చల్లండి. అలా చల్లితే పిత్రార్జిత ఆస్తులు తొందరగా వస్తాయి. ఇలా కనీసం ఏడు సార్లు చేయాలని తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. అయితే ఈ పని మీరు సోమవారం రాహుకాలం యమగండం ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. రాహుకాలము యమగండము లేని సమయం చూసుకొని చుక్కలున్న గవ్వ తీసుకొని దాన్ని నూరి పొడి చేసి మీకు ఎవరి నుంచి ఆస్తి రావాలో వాళ్ళ ఇంటి ముందు ఆ పొడి చల్లిరండి. తొందరలోనే మీకు ఆస్తి వస్తుంది. అలాగే మనకి గురువారము పుష్యమి నక్షత్రము కలిసి వచ్చిన రోజుని గురు పుష్య యోగం ఉన్న రోజు అంటారు. ఏ రోజైనా సరే గురువారం రోజు పుష్యమి నక్షత్రం కూడా ఉంటే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఈ గురు పుష్య యోగం ఉన్న రోజు మీరేం చేయాలంటే ఐదు రావి చెట్టు ఆకులు తీసుకొని ఆ రావి చెట్టు ఆకుల మీద చందనం పుయ్యాలి. పూసి పారే నీళ్ళలో వదలాలి. గురు పుష్య యోగం ఉన్న రోజు ఎవరైతే ఐదు రావి చెట్టు ఆకులు తీసుకొని దాని మీద చందనం పూసేసి పారే నీళ్లలో వదిలిపెడతారో వాళ్ళకి దేవగురువైన బృహస్పతి అనుగ్రహం బాగా కలిగి తొందరలోనే పిత్రార్జిత ఆస్తులు కానీ వంశపారంపర్య ఆస్తులు కానీ మీకు రావాల్సిన ఆస్తులు కానీ తొందరగా వస్తాయి. అలాగే పూర్వీకుల నుంచి ఆస్తులు తొందరగా రావాలంటే అమావాస్య రోజు ఆకలితో ఉన్న వ్యక్తికి అన్నం పెట్టండి. ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపించండి. ఇది చేస్తే కూడా ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే గురువారం పాటించే ఒక అద్భుతమైన పరిహారం కూడా ఉంది. పిత్రార్జిత ఆస్తులు కానీ వంశపారంపర్య ఆస్తులు కానీ బంధువుల నుంచి కానీ అత్తమామల నుంచి కానీ ఆస్తులు రావాల్సి ఉన్నప్పుడు గురువారం రోజు మీరు ఏం చేస్తారంటే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. ఆ పసుపు వస్త్రం తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళండి. టెంపుల్లో ఎక్కడైనా సరే తులసి మొక్క ఉంటే గనక ఆ తులసి మొక్కకు సమీపంలో ఉన్నటువంటి గడ్డిని తెచ్చుకోండి. చాలా చోట్ల టెంపుల్స్లో తులసి మొక్కలు ఉంటాయి.
ఆ టెంపుల్స్లో ఉన్న తులసి మొక్క పక్కనే గడ్డి పెరుగుతూ ఉంటుంది. ఆ గడ్డి కోసుకొని తెచ్చుకొని మీరు పసుపు రంగు వస్త్రంలో ఆ గడ్డిని చుట్టి దాన్ని మీ ఇంట్లో ఏదో ఒక చోట ఏర్పాటు చేసుకోండి. మీకు రావాల్సిన పిత్రార్జిత ఆస్తులన్నీ తొందరగా వస్తాయి. అలాగే పిత్రార్జిత ఆస్తులన్నీ తొందరగా రావటానికి ఇంకొక శక్తివంతమైనటువంటి పరిహారాన్ని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, ఏ రోజైనా సరే సాయంకాలం పూట సూర్యాస్తమయ సమయంలో ఒక హాఫ్ లీటర్ ఆవు పాలు తీసుకొని ఒక గిన్నెలో పోయండి. ఆ హాఫ్ లీటర్ ఆవు పాలల్లో తొమ్మిది తేనె చుక్కలు వేయండి. మీ ఇంటి పై భాగానికి వెళ్ళి ఆ తేనె చుక్కలు కలిపిన ఆవు పాలు ఎనిమిది దిక్కుల్లో అలా చిలకరించండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, ఎనిమిది దిక్కుల్లో ఇంటి పై భాగంలో చిలకరించి ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా అన్ని గదుల్లో ఎనిమిది దిక్కుల్లో చిలకరించి మిగిలిన పాలు తీసుకొని గుమ్మం బయటకు వచ్చి గుమ్మం బయట ధారలాగా పోయండి. ఇలా ఇరవై ఒక్క రోజులు చేస్తే మీకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పిత్రార్జిత ఆస్తులు కూడా తొందరగా వస్తాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. మీరు అనునిత్యం అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? వృధా ఖర్చుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అప్పుల సమస్యల్లో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారా? మొండి బాకీల సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? కుటుంబంలో మనశ్శాంతి లేదా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ కూడా ఏకైక మార్గం Machiraju Bhakti channel. Machiraju Bhakti channel చూస్తే వీటన్నిటికీ కూడా చాలా సులభమైనటువంటి పరిహార మార్గాలు తెలుస్తాయి. కాబట్టి మా Machiraju Bhakti Channel చూసి మీ సమస్యలన్నీ తరిమికొట్టండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.